ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు, అప్పులు ఎక్కువగా ఉండి బాధపడేవాళ్ళు దీపావళి అమావాస్య రోజున అర్ధరాత్రి లక్ష్మీదేవిని మన ఇంటికి ఎలా ఆహ్వానించాలి, లక్ష్మీ అమ్మవారి చల్లని చూపు మన మీద పడాలి అంటే అమ్మవారిని దీపావళి రోజున ఎలా పూజించాలి అనేవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో దీపావళి రోజున అర్ధరాత్రి లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, వేటితో పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఎక్కడ పూజించాలి అనేవన్నీ కూడా వివరంగా తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తద్వారా మనము ఈ పూజ అనేది ఎక్కువ మందికి చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళము అవుతామన్నమాట. మనలో అందరం కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పాటుపడని వాళ్ళు అంటూ ఉండరండి. లక్ష్మీదేవిని ఆరాధించిన వాళ్ళు ఉండరు, లక్ష్మీదేవిని పూజించిన వాళ్ళు ఉండరు. ఆ అమ్మ చల్లని చూపు మన మీద ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూడని వాళ్ళంటూ ఉండరండి. అందరూ కూడా ధనమూలం ఇదం జగత్ అంటారు కదండి. ధనం లేనిదే ఏమి చేయలేమన్నమాట. అందుకని అమ్మ చల్లని చూపు కోసం ఎదురు చూసేవాళ్ళు దీపావళి రోజున అర్ధరాత్రి అమ్మవారిని నేను చెప్పిన విధంగా పూజిస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి అమ్మవారి చూపు, చల్లని చూపు మన మీద ఉండటం వలన అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయండి. మరి ఆ రోజు అమ్మవారిని ఎలా పూజించాలి, ఎప్పుడు పూజించాలి అంటే దీపావళి రోజున అర్ధరాత్రి పూజించాలండి. అంటే సరిగ్గా 12 గంటలకు పూజించాలి. ఎక్కడ పూజించాలి అంటే మన ఇంటి హాల్ ఉంటుంది కదండి, హాల్లో మధ్యలో పూజించాలి అన్నమాట. ఒకవేళ మధ్యలో మాకు కుదరదు అంటే కొంచెం పక్కకే మాకు తిరగడానికి అది నెక్స్ట్ డే ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు ఈ 2025వ సంవత్సరంలో సోమవారం వచ్చింది కదండి దీపావళి. మనం సోమవారము అర్ధరాత్రి 12 గంటలకు పూజ చేసుకుంటే మంగళవారము కదిలించకూడదు అనమాట. అందుకని చెప్పేసి తిరగడానికి మాకు ఇబ్బందిగా ఉంటుందండి మధ్యలో అనుకున్న వాళ్ళు కొంచెం పక్కకు పెట్టుకోవచ్చు అనమాట. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం హాల్కి మధ్యలో పెట్టుకోండి. ఈ విధంగా పసుపుతో కానీ లేదా మీరు ఆవు పేడ ఉంటే ఆవు పేడతో కానీ పసుపుతో కానీ ఇలా అలికి మీరు పూజ చేసుకునే స్థలంలో ఈ విధంగా పసుపు అలికి అష్టదళ పద్మం ముగ్గు వేసి ఇలా ముగ్గు వేసుకుని చుట్టూ కూడా అవుట్లైన్ అనేది ఎప్పుడు కూడా గీసుకోవాలండి. ముగ్గు వేసుకున్నప్పుడు ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకుని మీ దగ్గర ఉన్న ఏదైనా స్టీల్ కాకుండా రాగి లేదా ఇత్తడి ప్లేట్ లాంటిది ఏదైనా పెట్టుకొని ఈ విధంగా పెట్టుకొని ఒక గిన్నెలో ఏదైనా ఒక గిన్నెలో బియ్యం తీసుకొని ఆ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేసి లక్ష్మీదేవి ప్రతిమ ఉంటే పెట్టుకోవచ్చండి. లక్ష్మీదేవి మా దగ్గర ప్రతిమ లేదు అనుకున్న వాళ్ళు లక్ష్మీ అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఫోటో మాకు పూజా మందిరంలో ఉందండి, పూజ చేసుకున్నాం కదా, ఆ రోజు సాయంత్రం పూజ చేసుకున్నాం కదా, దీపావళి రోజున సాయంత్రము అనుకున్న వాళ్ళు మీరు ఒక కాయిన్ని అమ్మవారిలా భావించి అయినా పెట్టుకోవచ్చు, లేదా ఒక పసుపు ముద్దనైనా కూడా అమ్మవారిలా భావించి ఆ విధంగా అయినా పెట్టుకోవచ్చు అన్నమాట.
ఇలా ఈ బియ్యం మీద అమ్మవారిని పెట్టుకొని మన దగ్గర ఉన్న ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి అమ్మవారిని అందంగా అలంకరించుకొని అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ నిండుగా ఉన్న బౌల్స్లోనే పెట్టుకోవాలండి. మనం పూజా మందిరంలో పసుపు కుంకుమ పెట్టుకుంటాం కదండి, అవి తీసి మాత్రం పెట్టకూడదనమాట. ఒకవేళ పసుపు కుంకుమ మా దగ్గర బరిణులు ఇలా లేవండి అనుకున్న వాళ్ళు ఒక తమలపాకులో అయినా పెట్టుకోవచ్చు అనమాట. తమలపాకులో 2 తమలపాకుల్లో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి పెట్టుకోవచ్చు. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత 5 ప్రమిదలు తీసుకొని ఆ ప్రమిదలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మీరు ఈ బొట్లు అనేది కుంకుమ బొట్టు అనేది 3 కానీ 5 కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఆవు నెయ్యితోనైనా వెలిగించవచ్చండి దీపాలు, లేదా నువ్వుల నూనెతో కూడా వెలిగించవచ్చు అనమాట. ఇందులో 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఒక్కొక్క ప్రమిదలో 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఈ విధంగా వేసుకోవాలి. మన ఇంట్లో ఏనుగు బొమ్మలు ఉంటే అమ్మవారి దగ్గర ఏనుగు బొమ్మలు పెట్టుకోండి. ఒకవేళ ఏనుగు బొమ్మలు మా దగ్గర లేవు అనుకున్నప్పుడు 2 పసుపు ముద్దలు చేసి కుంకుమ పెట్టుకొని ఏనుగు బొమ్మల్లాగా మనం అమ్మవారికి అటు ఇటుగా అలా పెట్టుకోవచ్చండి. మళ్ళీ చెప్తున్నాను, అమ్మవారి ప్రతిమ ఉంటే పెట్టుకోవచ్చండి. పూజా మందిరంలో ఉన్న ప్రతిమను తీసుకొచ్చి మాత్రం పెట్టొద్దు. మనం సాయంత్రం దీపావళి రోజున సాయంత్రం ఎలాగో పూజ చేసుకుంటాం కదండి, ఇది అర్ధరాత్రి పూజ చేసుకోవాలన్నమాట. సరిగ్గా 12 గంటలకి మీరు దీపారాధన అనేది చేసుకోండి. ఒకవేళ దీనికన్నా ముందుగానే 11:30కి అలాగే ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు స్టార్ట్ చేసుకొని రెడీ చేసుకొని 12 గంటలకి మీరు దీపారాధన చేయండి. ఒకవేళ మెయిన్ డోరు మీరు ఇలా దీపారాధన చేసేటప్పుడు మాత్రం కొంచెం ముందుగా మీరు మెయిన్ డోరు తీసి ఉంచండి. మీరు దీపారాధన చేసుకునేటప్పుడు కొంచెం ఒక 5 నిమిషాలు అలాగా తీసి ఉంచండి. అర్ధరాత్రి కదండి, అలా డోర్ ఓపెన్ చేస్తే భయమేమో అని అనుకోవచ్చండి. మీరు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత దీపాలు వెలిగించినప్పుడు మాత్రం ఒక్క 5 నిమిషాలు అలా ఆ విధంగా తీయండి. అమ్మవారిని దీపావళి రోజున అర్ధరాత్రి మనం ఎందుకు పూజిస్తాము అంటే, అమ్మవారు ఆ రోజు లోక సంచారానికి వచ్చి భూలోకంలో తిరుగుతూ ఉంటారండి దీపావళి రోజున అర్ధరాత్రి. అలా ఎవరైతే ఆ రోజున ఆ అర్ధరాత్రి అమ్మవారు సంచరించేటప్పుడు మన ఇంట్లో అమ్మవారిని పూజిస్తామో వాళ్ళని అమ్మవారు కరుణిస్తారనమాట. అందువల్ల ఈ పూజలో మీరు ఇలా దీపారాధన చేసుకొని అమ్మవారి దగ్గర కొన్ని అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోండి. అలాగే దీపారాధన దగ్గర కూడా కొన్ని అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకొని అమ్మవారి దగ్గర మన దగ్గర ఉన్న లక్ష్మీప్రదమైన వస్తువులన్నీ కూడా తామర గింజలు కావచ్చు, గోమతి చక్రాలు కావచ్చు, గవ్వలు కావచ్చు, ఇలా మీ దగ్గర ఉన్న లక్ష్మీప్రదమైన వస్తువులన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ఇంకా మీరు చదువుకోవడానికి అవకాశం ఉన్న వాళ్ళైతే మీరు అష్టోత్తరం చదువుకుంటూ మీ దగ్గర ఉన్న ఏవైతే మంగళప్రదమైన వస్తువులు ఉన్నాయో వాటన్నిటితోటి ఈ విధంగా అష్టోత్తరం చదువుకోండి. ఈ టైంలో మాత్రం శ్రీ సూక్తము అష్టోత్తరం చదువుకోండి. అలాగే కనకధార స్తోత్రం కూడా అమ్మవారికి చదువుకుంటూ ఉండండి. ఒకవేళ ఇబ్బంది లేని వాళ్ళైతే కొంచెం పూజ అయ్యేంత వరకు డోర్ అనేది తీసి కొంచెం పెట్టుకోవచ్చండి. ఒకవేళ మాకు ఇబ్బంది అండి అనుకున్న వాళ్ళు దీపం వెలిగించినప్పుడు కొంచెం ఉంచి తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచుకొని తర్వాత మీరు డోర్ అనేది వేసుకోవచ్చు అనమాట. అర్ధరాత్రి పూజ చేస్తున్నారు కదా, అందుకని చెప్తున్నాను. ఇంకా హాల్ మధ్యలో మనము పెట్టుకోమన్నాం కదండి. హాల్ మధ్యలో అమ్మవారిని ఎటు తిప్పి పెట్టాలి ఫోటో అనేది, విగ్రహం కానీ మనం ఈ పూజ ఎలా చేయాలి అంటే మనం అమ్మవారు పడమర వైపు చూస్తూ ఉండాలండి. మనమేమో తూర్పు వైపున అమ్మవారు మన ఇంట్లోకి వస్తున్నట్లుగా చూడాలి. అమ్మవారు గుమ్మం బయటికి తీసినట్లు బయటికి వెళ్తున్నట్లు ఉండకూడదు. ఇంకా ఈ పూజ ఇంతకు ముందు మేము ఎప్పుడూ చేయలేదండి, ఫస్ట్ టైం చేయాలి అనుకుంటున్నాము. చేయొచ్చా అంటే చేయొచ్చండి. లక్ష్మీ అమ్మవారి కరుణ ఎవ్వరు కావాలనుకున్నా కూడా వాళ్ళు అర్ధరాత్రి దీపావళి నాడు అర్ధరాత్రి మాత్రమే ఈ పూజ అనేది చేయాల్సి ఉంటుంది. అమ్మవారికి ఏ నైవేద్యము సమర్పించాలి అంటే మీరు చేయగలిగితే పాయసం చేసినా పర్వాలేదండి. ఒకవేళ లేదు అనుకుంటే మీరు ఆవు పాలు నైవేద్యంగా పెట్టొచ్చు, ఏదైనా ఫ్రూట్స్ అయినా పెట్టొచ్చు, లేదా డ్రై ఫ్రూట్స్ అయినా ఇలా ఏవైనా కూడా అమ్మవారికి ఇలా నైవేద్యం సమర్పించిన తర్వాత ఒక ప్లేట్లో కొన్ని కాయిన్స్ అనేది ఆ ప్లేట్ నిండుగా కాయిన్స్ తీసుకోండి. ఈ కాయిన్స్ తీసుకొని అమ్మవారి ఎదురుగా మీరు రెండు చేతులతోటి ఇలా సౌండ్ వచ్చేలాగా చేయాలన్నమాట. నేను చెప్పిన విధంగా ఇలా చేయడం వల్ల భూలోక సంచారం చేస్తున్న అమ్మవారికి ఆ కాయిన్స్ సౌండ్ అనేది వినపడి మన ఇంటికి వస్తుందని నమ్మకం అండి. అందువల్ల మీరు కూడా కాయిన్స్ తోటి ఈ విధంగా చేయండి. అలాగే అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించండి. నైవేద్యం సమర్పించి అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇంకా ఈ పూజ మాకు హాల్లో మధ్యలో సపరేట్గా చేసుకోవడం కాకుండా పూజా మందిరంలో చేసుకోవచ్చా అనే డౌట్ వస్తుందండి. పూజా మందిరంలో మనం సాయంత్రము ఎలా పూజ చేసుకోవాలి, దీపావళి నాడు సాయంత్రం లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనేది నేను ఒక వీడియో చేశానండి. మనం పూజా మందిరంలోనే చేసుకోవాలి, లేదా సపరేట్గా పీఠం పెట్టుకుని అయినా చేసుకోవచ్చు. ఈ అర్ధరాత్రి చేసే పూజ మాత్రం మీరు ఈ విధంగా హాల్లో సపరేట్గా ఈ విధంగా చేయండి. మనం హారతి ఇచ్చిన తర్వాత కొన్ని అక్షంతలు పువ్వులు తీసుకొని అమ్మవారి దగ్గర వేసి మీరు నమస్కారం చేసుకోండి. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా ఆ అమ్మవారికి చెప్పండి. ఆ అర్ధరాత్రి ఆ నిశీత సమయంలో అమ్మవారు మన మొర ఆలకిస్తుందండి. భూలోకానికి వచ్చిన అమ్మవారు మనల్ని కరుణిస్తుంది. ఇలా మనం అమ్మవారి పూజలో పెట్టుకున్న కాయిన్స్ మనం ఒక 5 కాయిన్స్ తీసి మీరు ధనం దాచుకునే దగ్గర పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ డే మనం ఎప్పుడు ఈ పూజని, ఈ పీఠాన్ని కానీ అమ్మవారిని కానీ మనం కదిలించాలి అంటే ఈ సంవత్సరము అనగా 2025 సంవత్సరంలో మనం సోమవారం అర్ధరాత్రి మనం ఈ పూజ చేసుకుంటాం కాబట్టి మంగళవారము కదిలించకూడదండి. మంగళవారం ఒక్కరోజు మాత్రం అలా ఉంచి మీరు బుధవారము కదిలించవచ్చు అనమాట. మంగళవారం అలా తీయకూడదనమాట. అమ్మవారిని అలా లక్ష్మీ అమ్మవారిని అస్సలు కదిలించకూడదండి. ఇంకా ఈ పూజ ఎవరు చేసుకోవాలి అంటే ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చండి. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఈ పూజ చేసుకోవచ్చు. అలాగే అమ్మవారి కరుణ కోసం అర్ధరాత్రి మాత్రం 12 గంటలకి సరిగ్గా మీరు దీపారాధన చేసుకోండి. ముందుగా మాత్రం ఏర్పాట్లన్నీ కూడా 11:30కి స్టార్ట్ చేయండి. మీకేమన్నా ఈ పూజలో డౌట్స్ అనేవి ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. ఛానల్లో దీపావళి రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు, అలాగే ఈ దీపావళి రోజున అష్టలక్ష్ముల్ని మన ఇంటికి ఎలా ఆహ్వానించాలి అనేవన్నీ కూడా వీడియోస్ ఉన్నాయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియోస్ అన్నీ కూడా నేను లింక్ ఇస్తాను. కావలసిన వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.